కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి అమ్మ.
అంటే మొన్న ఏదో విల్లాకి ముహూర్తం పెట్టాలి అంటే మీరు అన్నారు మూఢాలు అని అన్నారు. అంటే ఈ మంచి రోజులు కావా?
అంటే మౌఢ్యమి సూర్యుడికి దగ్గరగా ఏదైనా అంటే గ్రహం వచ్చినప్పుడు, ముఖ్యంగా ముహూర్తం అన్నప్పుడు దానికి సంబంధించి గురుబలం, అదే వివాహ ప్రకరణం అయితే శుక్రుడి యొక్క బలం చూసుకుంటా. ఏదైనా గ్రహం రవికి దగ్గరగా వస్తే ఇంకా దానికి ఉన్నటువంటి బలం తగ్గిపోతుంది. అందుకని గురుమూఢంలో గృహ ఆరంభాలకి, గృహ ప్రవేశాలకి ముహూర్తాలు ఉండవు. ఇప్పుడు ఇది వివాహం సమయాలు కాబట్టి వివాహాలకి ముహూర్తాలు ఉండవు, పెట్టరు.
ఇప్పుడు లేదు వివాహాలకి ముహూర్తాలు కానీ సమంత వివాహం చేసుకున్నారు, అది కూడా భూతశుద్ధి వివాహము, చాలా వైరల్ అయింది ఈ టాపిక్.
లేవు.
అంటే ఇలాంటి టైంలో మ్యారేజ్ అనేది చేసుకోవచ్చా? సో భూతశుద్ధి వివాహం ఎందుకు మనం చాలా కొత్తగా వింటున్నామా, పాత పద్ధతేనా?
అంటే సహజంగా వివాహం అనేది వాళ్ళ వ్యక్తిగతం. ఇద్దరు విడిగా ఉన్నటువంటి వ్యక్తులు వ్యవస్థగతంగా ఒక సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవటం, భార్యాభర్తల బంధం. మనకు వివాహాల్లో రకాలు ఉన్నాయి. గాంధర్వ వివాహం అని, స్వయంవర వివాహం, అలాగే వైదిక విధానం అంటే వేదం నిర్దేశించిన విధంగా, అంటే ఒక స్త్రీ పురుషులు ఇద్దరు భార్యాభర్తలై సంఘానికి ఒక బిడ్డని అందివ్వటానికి గృహస్థుగా మారి సంసారం చేసి వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తూ సంసారానికి కావలసినటువంటి వాటిని ఏర్పాటు చేసుకుంటూ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి ఒక రకమైనటువంటి బంధం అది. దీన్ని వివాహం. అందులో మనకి ఆయా ప్రాంతాలను అనుసరించి వివాహాల ప్రకారం రాజుల కాలంలో స్వయంవరం అని పెట్టేవారు.
ఓహో, అలా పద్ధతులా అవి?
పద్ధతులు, వివాహం చేసుకోవడానికి ఉన్నటువంటి పద్ధతులు.
ఓకే.
అడవులకి వేటకై వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా అమ్మాయి కనిపిస్తే తనే వాళ్ళిద్దరూ ఇష్టపడి ఇంకెవరికి చెప్పక్కర్ లేకుండా వాళ్ళిద్దరూ కలిసి జీవనాన్ని సాగించేసేవారు. ఒక ఉంగరాన్నో ఏదో మాట అనుకుని చేసేసి తర్వాత రాజుగారు అక్కడ అయిపోయిన తర్వాత వచ్చేసేవారు. అది గాంధర్వ వివాహం. తర్వాత అమ్మాయి ఎత్తుక్కుంటూ రావడం అవన్నీ వేరే విషయం. ఇక్కడ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి భూతశుద్ధి అది అంటే మనం వివాహ ప్రకరణలో అంతర్గతంగా ఉండేటువంటి ఒక భాగం అది, అంతే. మనం ఏదైనా కార్యక్రమం చేసుకున్నప్పుడు ఇంట్లో గణపతి పూజ, పుణ్యాహవచనం అంటారు. ఈ పుణ్యాహవచనం అనేది ఒక 3 కలశల్లో జలాన్ని నుంచి అక్కడికి అందులో ఆ జలంలోకి అష్టదిక్పాలకులు ఇవన్నీ శక్తులన్నింటినీ ఆవాహన చేసి ఆ జలాన్ని ప్రోక్షణ చేయడం ద్వారా, జల్లడం ద్వారా శుద్ధి ప్రక్రియ అది.
ఓకే.
శుద్ధి కర్మని, వృద్ధి కర్మని ఇలా అంటే మనం చేసేటువంటి ఈ కర్మ శరీరాన్ని, వంశాన్ని, అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా శుద్ధి చేయటం. ఇది శుద్ధి ప్రక్రియ. దీన్ని ఏమంటారు? జలం, నీటితో చేసేటువంటి శుద్ధి, నీటి శుద్ధి ప్రక్రియ. ఇక్కడ భూత శుద్ధి అనగానే ఆ భూతం ఏ భూతం అంటే మనలో ఉన్నటువంటి పంచభూతాలు.
ఓకే.
అభూతంగా అంటే దర్శన కనపడనవి, శక్తులతో ఉండేవి, వాటి శుద్ధి ప్రక్రియ. అదంటే ఈషా ఫౌండేషన్లో జరిగినటువంటి కార్యక్రమం ఇది. మన ఆర్ఎస్ఎస్ లో జరుగుతుంటాయి మనకి వివాహాలు, ఆర్య సమాజంలో వివాహాలు చేస్తుంటారు. అక్కడ అంటే ఒరిజినల్గా వైదిక విధానంలో వివాహం అంటే అగ్నిసాక్షి మాత్రమే, మిగతావన్నీ మనం మార్చుకున్నవి.
ఇక్కడ పంచభూతాలు చేశారు.
అంటే అగ్ని ఇంకా ప్రధానం, అన్ని భూతాలకి అగ్నే ప్రధాన కారకం. అగ్నిలోంచే సమస్తం వస్తాయి. అగ్ని మండితే జలం వస్తుంది, అందులోనే వాయువు ఉంది, వాయువు లేకపోతే అగ్ని లేదు. అగ్నిలో అన్ని నిమిడీకృతం ఉన్నాయి. అది ఏదన్నా వస్తువుని అగ్నికి ఆహుతి ఇచ్చినప్పుడు మట్టిగా మిగులుతుంది. అంటే పంచభూతాలు దానిలో అగ్నిసాక్షి అని అందుకనే అన్నారు. ఆ అగ్నిసాక్షి వివాహాలు అనేవి మనకి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో కరువైపోయినాయి. ఇక మనం సమంత గారి విషయానికి వస్తే ఆవిడ వాళ్ళిద్దరి మధ్య ఏదో ఇంతకు ముందు నుంచే ఆ రిలేషన్ ఏదో ఉంది, దాన్ని ఇప్పుడు వ్యవస్థాగతం చేశారు. మేమిద్దరం ఇప్పుడు మేము మీ అందరి ముందు కూడా భార్యాభర్తలుగా ఉండబోతున్నాం. ఇంతకు ముందు ఫ్రెండ్స్గా ఉండొచ్చు, లవర్స్గా ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉన్నారు. ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇది మనం పబ్లిక్కి తెలియచేయాలి అనే ఉద్దేశంతో వివాహం అనే ఒక చట్రానికి, అంటే రెండు సూత్రాలు మధ్యలో ఉండేటువంటి ఒక కోనుపూస మంగళసూత్రం, మంగళసూత్ర ధారణ అనేదానికి ముహూర్తం అవసరం. అంటే ఏదైనా ఒక ప్రక్రియ చేసినప్పుడు దానికి ముహూర్తమే. అది మరి అంటే అక్కడున్నటువంటి వేద పండితులు అంటే మనకి మనందరం కూడా సౌరమాన చంద్రమానాన్ని అనుసరిస్తాము. చెన్నై తమిళనాడు అంతా కూడా సౌరమానాన్ని అనుసరిస్తారు. ఇప్పుడు మనకి ఆ తేడా ఉంది కదా, మరి అందులో వాళ్ళకి మౌఢ్యమి అనేది పెద్దగా లెక్కలోకి రాదేమో. శుక్రమూఢమిలో వివాహాలు పెట్టరు, ముహూర్తాలు ఇక్కడ ముహూర్తాలు లేవు. తమిళనాడులో ఆ సాంప్రదాయం వేరే ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి ఆ ఈషా ఫౌండేషన్ సద్గురు ఆధ్వర్యంలో ఇది జరిగి ఉంటుంది. అంటే నాకు అక్కడ వీడియోలో చూస్తే అక్కడ సద్గురు కనపడలేదు, ఒక పురోహితులు ఆ వివాహాన్ని జరిపించారు.
అంటే ముహూర్తం ఉందా అంటే అంటే పెట్టిన సమయం, లగ్నం మనకు తెలియవు. కొన్ని కొన్ని అంటే ముహూర్తం అనగానే మనకి తిథి, వారము, నక్షత్రము, యోగము, కర్ణము, లగ్నము ఇవన్నీ చూస్తారు. మరి వాళ్ళు చేసినటువంటి ఆ లగ్న ప్రక్రియ ఏంటో, అక్కడ జరిగినటువంటి క్రతువు ఏంటో కూడా తెలియదు. ఒక పదాన్ని అయితే యూజ్ చేయడం జరిగింది, భూతశుద్ధి. అది రెగ్యులర్గా మనం అందరం చేసేదే, చేయవలసింది కూడా భూతశుద్ధి.
కానీ ఇక్కడ హైలైట్ చేస్తారు దాన్ని.
దాన్ని హైలైట్ చేశారు. అంతగా దాని గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఏమీ లేదు.
మన ఆ వివాహ ప్రక్రియలో ఇక్కడ కూడా చేస్తారు అట్లాగా.
అంటే సమయం ఉంటే వివాహ ప్రక్రియ జరగడానికి అంటే దేవతలను ఆవాహన చేస్తారమ్మా. అక్కడ ఉన్నటువంటి అంటే బంధుమిత్రుల సపరివారానికన్నా ముందు దేవతాశక్తి ఆవాహన జరుగుతుంది. అది జరగాలంటే ఆ ప్రాంతాన్ని అంతటిని శుద్ధి చేయాలి. ఆ సమయం మనం ఇవ్వట్లేదు కాబట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టి వెంటనే మనం తంతుని ఒక గంటలో పూర్తి చేసేస్తున్నాం. ఒరిజినల్గా వేద మంత్రోచ్చారణ అక్కడ ఉన్నటువంటి ఇదంతా జరగాలంటే సుమారు ఒక 5-6 గంటలు పడుతుంది. బాగా తెలిసిన వాళ్ళు ఇవన్నీ చేయించుకుంటారు. ఇప్పుడు రీసెంట్గా నేను ఒక 2 వివాహాలు చేయించాను. అడిగితే చెప్పాను, అగ్నిసాక్షి లేకుండా వివాహం ఏంటి అని చెప్పేసి అనగానే వాళ్ళు తప్పకుండా చేద్దాం గురువుగారు అని చెప్పేసి అని వివాహాల్లో లార్జ హోమం అని చేస్తారు.
అయ్యో అవును కదా
అంటే వివాహానికి ముందు కార్యక్రమాన్ని ప్రారంభించి మనం వివాహం జరుగుతున్నప్పుడు చాలా రకాల నెగిటివ్ని మనం ప్రొడ్యూస్ చేస్తాం. అన్నదానం, భోజనాలు పెడతాం, మిగిలిపోయిన వ్యర్థాలు, వచ్చినటువంటి జనం, అక్కడ ప్లాస్టిక్ యూజ్ చేయడం, ఇవన్నీ కూడా మనం ప్రకృతిని పాడు చేస్తాం.
పాడు చేయడం.
అందుకని ఏంటంటే యజ్ఞం చేయడం ద్వారా కొంతలో కొంత అది శుద్ధ, ఆ వాతావరణం అంతా శుద్ధ అవుతుంది. మనం చాలా రకాలు అంటే అన్ని రకాలని పాడు చేస్తాం, వాటిలన్నింటిలో ఎంతో కొంత శుద్ధి చేసి వివాహం అనంతరం తాళికట్టి జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత వధూవరులు ఇద్దరిని తీసుకొచ్చి ఆ అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ లార్జ హోమం కింద చేస్తారు. ఇది ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు లేదు. అది మొన్న నేను చెప్పిన తర్వాత ఒక ఇద్దరు జంటలు అగ్నిసాక్షిగా వివాహం చేసుకోవడం జరిగింది. ఇది భూతశుద్ధి అనే పదం తప్ప అందులో పెద్దగా ఆంతర్యం అయితే ఏమీ లేదు.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. అంటే ఎన్ని రకాల వివాహాలు ఉన్నాయి అంటే ఎప్పటి నుంచో రాజుల కాలం నుంచి స్వయంవర వివాహము, వైదిక వివాహము, ఇలా చాలా రకాలే ఉన్నాయి. అగ్ని సాక్షిగా అనేది మనందరికీ తెలుసు, మా అందరికీ తెలిసింది. సో
అంటే వేదమే ప్రమాణం, వేదంలో ఉన్నవే చేయాలి తప్ప ఇది నాకు అనిపించింది అని చేసేసుకునేది కాదు.
ఎస్.
మిగతావన్నీ కూడా వ్యక్తిగతం, వ్యవస్థాగతం, వైదికం కాదు. వేదం ఒకటే చెప్పుద్ది, అగ్ని సాక్షి, ప్రతిదానికి అగ్నే సాక్షిగా ఉండాలి.
ఎస్.
అక్కడ అగ్నిని వాడుంటే, యజ్ఞం చేసుంటే, వాళ్ళిద్దరూ ఆ అగ్ని చుట్టూ 7 అడుగులు నడిచుంటే, సప్తపది అంటారు, ఆ 7 అడుగులు నడిచుంటే నిజంగా అంటే అది జరిగినా జరగకపోయినా ఆవిడ పాపం చాలా అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారు. మయోసైటిస్ అనే ఒక వ్యాధి, దీనికి కారణం కూడా బుధగ్రహం యొక్క లోపం, బుద్ధి చాంచల్యం ఉంటుంది. అందుకని స్థిరమైన మనస్తత్వం లేకపోవటం, కొంచెం అనారోగ్యకరంగా ఉండటం, ఇవన్నీ కూడా కొంచెం కారణాలు. ఇలాంటివి ఏవి కూడా ఆవిడ వైవాహిక జీవితంలో ఇక మీదట జరగకుండా ఆ జంట సుఖంగా ఉండాలి, ఆవిడ కోరిక ఉంటుంది కదా, ప్రతి స్త్రీ పెళ్లి చేసుకోవాలి, భార్య అవ్వాలి, భార్య అయిన తర్వాత అవ్వాల్సింది తల్లి అవ్వాలి, ఆ గర్భధారణ పొందాలి, పుత్రవాత్సల్యాన్ని ఆవిడ కూడా అనుభవించాలి, ఆ జంట సుఖంగా ఆయుర ఆరోగ్యాలతో కలిసి ఉండాలి, మంచి పుత్రుల్ని వంశాభివృద్ధిని చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించి ఆశీర్వదించాలి తప్ప మనం అందులో ఈ పొరపాట్లు వెతకూడదు.
డిస్కషన్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురుజీ. మాకు ఎట్లా ఉంటుందంటే చెప్తారు మీలాంటి గురువులు, సరే చేద్దాం అనుకుంటాం, ఆచరిద్దాం అనుకుంటాం. ఇప్పుడు మీరు చెప్తారు బ్రహ్మ ముహూర్తం టైము 3 గంటల గురూజీ.
3 to 4, 3:30, 3:30 to 4:30.
ఈ చలికాలము ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవాలంటే అది ఒక గగనంలాగా.
బ్రహ్మతరం కూడా కాదు.
ఎట్లా అంటే మేలుకోవాలంటే ఎట్లా మేలుకోవాలి అసలు?
అదేనమ్మా, అంటే ఫస్ట్ శరీరం మీద అవగాహన ఉండాలి, ఆరోగ్యం మీద అవగాహన ఉన్నప్పుడు ఇవన్నీ ఏం పెద్ద ఇది కాదు. ఇప్పుడున్నటువంటి గజిబిజి లైఫ్స్లో మన డిజిటల్ ఎడిక్షన్స్ అంటే ఆల్కహాల్ ఎడిక్షన్స్, స్మోకింగ్ ఎడిక్షన్స్ లాగా డిజిటల్ ఎడిక్షన్స్ ఇది పెద్ద ప్రమాదం అయిపోయింది. మీరు ఉదయం లేవాలంటే నైట్ త్వరగా పడుకోవాలి, నైట్ త్వరగా పడుకోవాలంటే మనకున్నటువంటి వర్కౌట్స్ అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలి. అవన్నీ కంప్లీట్ చేయాలంటే ఇలా ఒకదానికొకటి అనుసంధానం అయిపోయి ఉంటాయి. దీంట్లో ఫస్ట్ పాయింట్, నేను జీవితంలో సాధించాలి, నాకంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఒక గమ్యం ఉండాలి, నేను 10 మందికి ఆదర్శంగా ఉండాలి అనే సంకల్పం. 10 మందికి అవసరం లేదు, నీ కుటుంబానికి, లేకపోతే నీకు పుట్టిన బిడ్డలకి, లేకపోతే నీ ఇంట్లో వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏమక్కర్లేదు, తింటున్నాం, పడుకుంటున్నాం, లెగుస్తుంది, నడుస్తుంది, అయిపోయింది, సంపాదిస్తున్నాం. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, డైరెక్టర్ అవ్వాలని తాపత్రయం. అతను ఉండే ఏరియా బోరబండ, అసలు అమ్మ ఏరియా ఉంటుంది కదా, ఓన్ హౌసు కొనుక్కున్నాడు. ఓన్ హౌసు, అక్కడ లైఫ్ వెళ్ళిపోతుంది. డైరెక్టర్ అవ్వాలనే తపన ఎక్కువ. నేనంటాను, నువ్వు ఏదైనా సాధించాలంటే దానికి ఉదయమే లేవాలి అని చెప్పేసి అంటాను. తను ఒక కారణం చెప్తాడు, మాకు అర్ధరాత్రి 1 గంటకి 2 గంటలకి వాటర్ వస్తాయండి, ఇంకా అప్పటి వరకు మెలుకునుండి, అంటే పడుకుంటే నిద్ర పట్టేస్తే లేవలేము, మళ్ళీ ఒక రోజు విడిచి రోజు ఏదో వస్తుంది కదా, దీనికి లింక్ పెడతాడు అతను. కరెక్టే, అతను చెప్పింది కారణం ఉంటుంది, కరెక్టే.
ఏదో ఒక కారణం వెతుక్కోవడం.
నువ్వు నీ జీవితంలో నువ్వు నీ గమ్యాన్ని సాధించడానికి ఇది చేస్తే తప్ప అవ్వవు అంటే అతను అడుగుతాడు, మరి అంటే ఇప్పుడు డైరెక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇలా చేసిన వాళ్ళేనా? సరే, ఇప్పుడు రాజమౌళి పెద్ద డైరెక్టర్ అయ్యాడు, వినాయక్ గారు పెద్ద డైరెక్టర్ అయ్యారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు అయ్యారు. వాళ్ళు అనుకున్న గోల్ని సాధించారు. వాళ్ళు సాధన ఏం చేశారు అనేది మనకు తెలియదు. ఒకవేళ షూటింగ్ ఉంటే 4 గంటలకు 5 గంటలకే లెగుస్తారు, ఎందుకంటే లొకేషన్కి 6 గంటలకు వెళ్ళాలంటే మినిమం దానికి తగ్గ ప్రిపరేషన్ ఉంటుంది.
అవును.
కానీ నాకు అవకాశం వస్తే, నేను నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తే నేను కూడా పొద్దుటే లెగుస్తాను, 3 గంటలకే లెగుస్తాను. అంటే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఒక శివ, నువ్వు ఒక సాధన చేయి, ప్రాక్టీస్. అదే అంటే వాటర్ పట్టడమే ప్రతిబంధకం అయితే వాటర్ పట్టడానికి ఒక మనిషిని పెట్టుకో.
ఆ నీళ్లు పట్టే సమయం అనేది ఇంకొక డ్యూటీగా వెయ్యి. రోజు రోజు వచ్చి నీళ్లు పట్టేసి వెళ్ళిపోవాలి మీరు, దానికి నెలకింత ఇస్తాను. ఎందుకంటే అది నువ్వు నీ గమ్యాన్ని చేరడానికి ప్రతిబంధకం అవుతుంది. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే అమ్మ ఒక సిస్టమ్ ఉండాలి. ఎందుకంటే మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అని ఉంటుంది, దాని మీద ఆధారపడి మన జీవితం ఉంటుంది. ఇప్పుడు ఎదిగి గొప్పవాళ్ళుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే చేశారంటే 100% చేసే ఉంటారు.
అట్లాంటి ఎన్నో అడ్డంకులు ఉంటాయి, వాటిని అధిగమించుకొని రావడం.
ఉంటాయి, వాటిలన్నింటినీ సాధించాలి. ఫస్ట్ నిన్ను నువ్వు జయించాలి. మంచం మేంచి కాలు కింద పెట్టడానికి చాలా సుఖంగా ఉంటుంది. శీతాకాలం తెల్లవారుజామున మంచి నిద్ర పడుతూ ఉంటుంది. దుప్పటి వేసుకుంటే, దుప్పటి ముసుగేసేస్తే వెచ్చగా ఉండి ఏం లెగుస్తాంలే రేపు చూద్దాం అన్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ మనిషి జీవితంలో విజయం సాధించాల్సింది పడక మీద. దాన్ని విడిచి బయటకు రావాలంటే నైట్ త్వరగా పడుకోవాలి. అంతే. ఇప్పుడు ఉన్నటువంటి జీవితాల్లో పెద్ద ఇబ్బంది ఏంటి అంటే నైట్ ఫుడ్స్ తినటం. అది వెయిట్ ఫుడ్స్, నైట్ ఫుడ్స్ వెయిటీగా ఉంటాయి. అవి డైజెషన్ అవ్వక, శక్తిగా మారక శరీరం డ్రౌజీగా ఉండి ఆ పోస్ట్పోన్మెంట్ మెంటాలిటీ వస్తుంది. నువ్వు లేవాలి అనుకున్నప్పుడు మధ్యాహ్నం భోజనం తర్వాత ఇక మళ్ళీ భోజనం ముట్టుకోకు. దీన్నే మన అంటే వెస్ట్రన్ దాంట్లో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, 16 hours fasting అని పెట్టారు. ఇదే మన జీవన విధానంలో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ రేపు పొద్దుట వరకు ఇంకా తినడానికి ఏమి ఉండదు. మరి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, మరి దీనికి ఏం చేయాలంటే ఏదైనా వెచ్చగా ఉండేటువంటి, వేడిగా ఉండేటువంటి హాట్ బ్రెవరేజెస్, ఏదో కొంచెం బియ్యాన్ని దొరగా వేయించిన జావా, రాగి జావా,
బియ్యాన్ని వేయించి రవ్వ చేసుకొని
వేపుడు జావా, వేపుడు బియ్యం, దాన్ని లిక్విడ్గా పెట్టుకుని తక్కువ ఒక స్పూన్ వేసుకుని కొన్ని నీళ్లు వేస్తే గంజిలా తయారవుతుంది.
అది ఫుడ్.
అది ఫుడ్. దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకుని తాగేస్తే అది డైల్యూట్ అవ్వడానికి, డైజెషన్ అవ్వడానికి, నీకు శక్తిగా మారడానికి ఎక్కువ టైం అక్కర్లేదు. నువ్వు 10 గంటలకి 11 గంటలకి హెవీగా స్ట్రాంగ్గా ఏదో చపాతీయో ఇంకోటో తిన్నావు అనుకో, అది అరగడానికి 4 గంటలు పడుతుంది. అప్పటి వరకు నువ్వు నిద్రపోతావు, కానీ నీ శరీరంలో డైజెషన్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది. అది పూర్తయిన తర్వాత అది విశ్రాంతికి వెళ్తుంది, మళ్ళీ తెల్లవారిపోతుంది. అందుకని నువ్వు బద్ధకంగా ఉంటున్నావు. ఉదయమే లేవాలని సంకల్పం ఉన్నవాడు మధ్యాహ్నం భోజనం తర్వాత స్కిప్ కొట్టేయాలి. అలవాటు పడి ఉన్నాం కాబట్టి గ్రీన్ టీ అని హాట్గా ఉండాలి, కూల్గా పనిచేయవు, వేడిగా ఉండేటువంటి జావలు, గెంజులు ఇలాంటివి తాగాలి, అప్పుడు లేవగలుగుతాం.
ఎస్.
బ్రాహ్మీ ముహూర్తం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. సూర్యోదయానికి 90 నిమిషాలు వెనక్కి, 90 minutes back. ఇప్పుడు 6:15కి సూర్యోదయం, దానికి 90 నిమిషాలు వెనక్కి వెళ్ళాలి, అంటే గంటన్నర ముందు. అది ఆ ప్రాంతాలను బట్టి సూర్యోదయం అవుతున్న సమయం మారుతూ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం కాదది. బ్రాహ్మి అంటే సరస్వతి, నాలెడ్జ్.
పిల్లలందరూ కూడా అర్ధరాత్రులు 1 గంట 12 గంటల వరకు చదువుతారు. ఆ సమయంలో చదివింది ఏది కూడా మీకు ఉపయోగపడదు.
అవును, ఉదయం చదివిందే బాగా.
తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చదివింది సరస్వతి అద్భుతంగా ఎక్కుతుంది. అందుకని పిల్లల్ని త్వరగా పడుకోబెట్టి, అంటే ఈ అలవాట్లన్నీ కూడా ముందు నుంచి ఉండాలి. ముందు నుంచి లేనిది ఇప్పుడు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చదువుకుంటున్న వయసులోంచి కూడా ఈ అలవాట్లు మార్చుకుంటే జీవితం చాలా బాగుంటుంది. మనకు పూర్వం ఈ గురుకుల పాఠశాలలు ఉండేవి. అక్కడ బ్రహ్మ క్లాసెస్ అన్నీ కూడా తెల్లవారుజామున ఉండేవి. అంటే వాళ్ళకి లెగిసి ముందు ఫస్ట్ జీవన వేదాన్ని నేర్పారు. జీవితం అంటే ఏంటి, మానవుడు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి, అవన్నీ అయిన తర్వాత జస్ట్ ఏదో ఒక 2-3 అవర్స్, 2-3 అవర్స్ మాత్రమే మనకు అవసరమైనటువంటి ఎడ్యుకేషన్, మిగతాదంతా ఫ్రీగా వదిలేస్తారు. ఫిజికల్ ఎక్సర్సైజెస్, మానసిక వికసనం కోసం ఉండేటువంటి ఇలాంటివి చేయిస్తారు. క్లాస్ రూముల్లో వాడేసి, ఏసీ రూముల్లో వాడేసి, సిస్టమ్ల ముందు కూర్చోబెట్టి అక్కర్లేని సబ్జెక్ట్ ఏమి బ్రెయిన్లోకి వెళ్ళదు. దానివల్ల నో యూజ్. ప్రకృతి మనకి బోల్డన్ని నేర్పిస్తూ ఉంటుంది.
అప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే సాధన అంటే ఏముంటుంది? మంత్రం జపం చేయాలా, ఏమైనా ఉంటుందా?
అంటే సాధన అంటే ముందు ఫస్ట్ ప్రాణాయామం అండి. బ్రాహ్మీ ముహూర్తానికి ప్రాణాయామానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే అది రెస్పిరేటరీ టైం. మీరు చేసే ప్రాణాయామం వల్ల శరీరంలో పెద్ద పేగుల్లో కదలిక వస్తుంది, విసర్జన సమయం. బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు చేసిన ప్రాక్టీస్ ఏంటంటే ముందు ఫస్ట్ ఊపిరి నిన్ను నడిపించేది, నువ్వు బ్రతకడానికి కారణమైనటువంటి ఊపిరిని అనుసంధానం చేస్తావు. ప్రాణాయామం ఆ సమయంలో చేయాలి. మీరేం మంత్రం ఏం చేయొద్దు, శుభ్రంగా ప్రాణాయామం చేయండి ఒక అరగంట సేపు, చాలా అద్భుతంగా ఉంటుంది. అరగంట సేపు ప్రాణాయామం చేస్తే మిమ్మల్ని ఇమీడియట్గా వాష్రూమ్కి పదా అంటుంది. ఎప్పుడైతే స్టొమక్లో మల విసర్జన పూర్తిగా బయటకు వెళ్ళిపోయిందో బద్ధకం ఉండదు. బద్ధకానికి కారణం మీలో మలం నిలవ ఉండిపోవటం. ప్రాణాయామం చేస్తే మలం విసర్జింపబడుతుంది. ఆస్తమా పేషెంట్కి మలబద్ధకం ఉంటుంది, మలబద్ధకం ఉన్నవాడికి ఊపిరితిత్తుల్లో సమస్య ఉంటుంది. ఇవన్నీ ఇంటర్లింక్. ప్రాణాయామం అనేది మీలో ఉన్నటువంటి శారీరక బద్ధకానికి మానసిక బద్ధకానికి కూడా చెక్కు పెడుతుంది.
చక్కగా చెప్పారు గురూజీ, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం, సూర్యోదయానికి
90 నిమిషాలు,
90 నిమిషాల ముందు వచ్చేదే బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయంలో నిద్ర లేచి ప్రాణాయామం చేయాలి. సో మనం ఏదైతే గోల్ కోసం ప్రయత్నం చేస్తున్నామో, విద్యార్థులైతే విద్యార్థులు, ఎవరైతే వాళ్ళ
వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి,
దాని మీద సాధన చేయాలి. అంతేకాదు బ్రాహ్మీ ముహూర్తం నిద్ర లేవాలి అనుకోవడం కాదు, నిద్ర లేవాల్సిందే. దానికోసం కూడా ఈ మన క్లాక్ని మనం ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వాలని కోరుకున్నాం గురుజీ. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.